ఊటీలో నేర్చుకున్నా, గుజరాత్లో నేర్చుకున్నా, మహారాష్ట్రలో నేర్చుకున్నా, మరి రాజ్ కుమార్ దగ్గర కూడా వచ్చి నేర్చుకున్నాడండి. ఈ స్థాపత్య వేదము ఇప్పుడు వాడ నేర్చుకున్నా, ఈడ నేర్చుకున్నా, ఆడ నేర్చుకున్నా అని చెప్పుకుంటున్నాడు. నారాయణ ఖేడ్ వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు నారాయణ ఖేడ్ ఉంటుంది. వెళ్ళే మార్గ మధ్యంలో అల్లాదుర్గం ఉంటుంది. అక్కడ ఒక అమ్మవారి ప్రాంగణంలో స్థాపత్య వేదము నాకు అడుక్కుంటే, బతిమిలాడి అడుక్కుంటే నేను ఇచ్చిన అమ్మవారి ప్రాంగణంలో అమ్మవారికి తెలిస్తే చాలండి స్థాపత్య వేదం ఎవరెవరికి ఇచ్చింది. మరి నా దగ్గర ఉన్నదంటే నాకు ఇంత క్రితమే తెలిసి ఉండాలి కదా ఏదో ఒకటి. మరి వీడి వీడియోలో ఏమని చెప్పుకుంటున్నాడు తెలుసా? వేరే రకంగా చెప్పుకుంటున్నాడు అన్నట్టు. అంటే ప్రజలందరూ వీడిని ఫేక్ వాస్తు, వీడు ఫేక్, ఒక వీడియోలో ఒకటి చెప్తాడు, ఇంకో వీడియోలో ఇంకోటి చెప్తాడు, ఒక సంవత్సరం తర్వాత ఇదంటాడు, ఒక సంవత్సరం తర్వాత ఇదంటాడు. జనాలు గ్రహించిండ్రు, ప్రజలు గ్రహించిండ్రు వీడు ఫేక్ వాస్తని. ఇప్పుడు వీడు మార్కెట్లో వీడికి ఏం పని లేదు, ఎవరు పిలుస్తలేరు, ఇంటికానే కూర్చుండాటిండు. ఏం చేస్తే మళ్ళా పైకి వస్తా అనేది ఆలోచిస్తాడు, టెక్నిక్స్ ఆలోచిస్తాడు అన్నట్టు.